శ్రీ గురుభ్యోనమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మంచిర్యాల నుండి కర్ణాటకలో ఉన్న గానగాపూర్ దత్తాత్రేయుడు ఉన్న ఆ యొక్క గానగాపూర్ మహాసిద్ధ క్షేత్రానికి కాలినడకన పాదయాత్ర బయలుదేరాను. నా మొదటి భిక్షాటన. నేను ఈ యాత్ర ఎలా అనుకున్నాను అంటే, భిక్షాటన చేసుకుంటూ ఆ వచ్చిన డబ్బుతో భోజనం చేస్తూ ఆ భిక్షాటన చేస్తూ ఆ గానగాపూర్కి చేరుకోవాలని అనుకున్నాను. విషయం ఏమిటంటే, నా మొదటి భిక్ష భిక్షాటన మా తల్లిదండ్రుల నుండి తీసుకున్నాను. తర్వాత మా ఇంటి పక్క వాళ్ళ నుండి అలా అలా ఇంటి దగ్గర ఉన్న షాప్ నుండి అలా అలా అడుక్కుంటా అడుక్కుంటా భిక్షాటన చేసుకుంటా ఆల్మోస్ట్ నేను మంచిర్యాల నుండి గుడిపేట అనే గ్రామానికి వచ్చాను. ఇక్కడ వెంకటేశ్వర స్వామి మందిరానికి నేను రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన వెంటనే ఇక్కడ ఉన్న ఒక అర్చకుడు, ఒక స్వామి, ఆయన నాకు ఒక రూమ్ ఇవ్వడం జరిగింది. నేను భోజనం వండుకొని తిందాం అనే లోపే అన్నయ్య కాల్ చేశాడు. కాల్ చేసి ఒకే ఒక్క మాట అన్నాడు, ఒరే నువ్వు వెంటనే ఇంటికి వచ్చేయరా అని. ఎందుకురా ఏమైందిరా అనుకున్నాను. నువ్వు వెల్లుడు వెళ్ళినావు మంచిగానే, ఇక్కడ అమ్మ నాన్న బాగా ఏడుస్తున్నారు నీకోసము, వచ్చే నువ్వు మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళలేవు, నేనే పంపిస్తాను నీకు కావాలంటే, అమ్మ నాన్న ఏడుస్తున్నారు అనేసరికి ఈ అన్నయ్య ఒక మాట అన్నాడు, వాళ్ళకన్నా గొప్ప ఏది కాదు కదా, ముఖ్యము తల్లిదండ్రులే కదా అనేసరికి నేను బాగా ఆలోచించి ఫస్ట్ నాకు వాళ్ళే కదా ముఖ్యం అనుకొని ఇక బయలుదేరుతున్నాను ఇంటికి. ఆల్మోస్ట్ చాలా బాధాకరం. ఒకటి, ఎంతగో అనుకున్నాను గానగాపూర్ యాత్రకు వెళ్దామని, కానీ కుదరలేదు. రెండవది, నా కోసం చాలా ఏడుస్తున్నారు ఇంట్లో, వాళ్ళ కోసం నేను మళ్ళీ ఇంటికి తిరిగి వెళ్ళాల్సిందే తప్పదు. ఆ దత్తాత్రేయుడు కూడా కోరుకున్నది అదే కదా. నాకు చాలామంది భిక్ష వేశారు. నేను యాచించిన ఈ డబ్బుని ఎవరికైనా భోజనం వండి, లేకుంటే ఎక్కడైనా ఫుడ్ కొని రోడ్ సైడ్ ఉన్న వాళ్ళకి పంచాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది నేను ఈ యాత్ర కోసం భిక్షాటన చేసిన డబ్బు కాబట్టి, ఇప్పుడు నేను వెళ్ళలేని పరిస్థితి కాబట్టి తిరిగి ఇంటికి వెళ్ళాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ డబ్బు ద్వారా ఏదైనా ఫుడ్, ఏదైనా తినే భోజనం, ఏదైనా ఆ డబ్బులు ఎంత మొత్తం భోజనం దొరుకుతుందో అంత మొత్తం భోజనం తీసుకొని టెంపుల్స్ ముందున్న ఆ యాచకులకి ఇవ్వాల్సింది తప్పదిగా, ఇవ్వాలి కూడా, వాళ్ళకే ఇవ్వాలి, ఇది వాళ్ళకే చెందాలి నిజానికి. సో స్వామివారు ఎందుకు నన్ను ఆపారో నాకు తెలియదు. మరి ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారో మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ని పంపిస్తున్నాడు. ఇక అతను వచ్చాక నేను ఇక బయలుదేరుతాను. మన మంచిర్యాలకు దగ్గరలో ఉన్న గుడిపేటలో ఉంటుంది ఈ టెంపుల్. ఆపోజిటే మన పోలీస్ బేస్ క్యాంప్ ఉంటుంది, మన గుడిపేట బెటాలియన్ క్యాంప్ ఉంటుంది, దాని ముంగటే ఉంటుంది ఈ టెంపుల్. ఎవరైనా వస్తే చూడండి, చాలా బాగుంది టెంపుల్. ఖచ్చితంగా మరోసారి వస్తాను నేను ఇక్కడికి. చాలా బాగుంది టెంపుల్, ఖచ్చితంగా నేను ఇక్కడ మళ్ళీ రావాల్సిందే.